రెడీయా? జై శ్రీరామ్.
జై
చాలామందికి వీడు బాగా భజన బ్యాచ్రా అని అలా అపహాస్యం, ఆ తలుపేసేయండి, అపహాస్యం చేస్తూ ఉన్నారు.
వెటకారం.
భజన అనేది భజ్ అనే ధాతువు నుంచి వచ్చింది. భజించడము అంటే మనం నమ్మినటువంటి దైవాన్ని కీర్తించడం, స్తోత్రం చేయడం అని అర్థం. అందుకని ఈ భజన భక్తి అనేది చాలా పటిష్టమైంది, మన ధర్మాన్ని నిలబెట్టింది. అందుకని నా సౌండ్ చేయకు, కూర్చో. భజన చేసే వాళ్ళని అవహేళన చేయకండి. మొన్న వాడెవడో బిగ్ టీవీయో ఏదో అని పెట్టి కట్ చేయాలి టీవీ ఎక్కడో సెల్లో. వాళ్ళు కావాలా, నిజం చెప్పేవాళ్ళు కావాలా అని ఏదో ఐడి పెట్టాడు. మేము చెప్పాం, నువ్వు అది తీస్తావా లేదా కోర్టుకు వెళ్ళాలా అని. అది నడుస్తుంది. విషయం ఏంటంటే ఎవరన్నా భజన చేసే వాళ్ళని మీరు తక్కువగా మాట్లాడకండి. భజన బ్యాచ్, భజన అంటే చాలా గొప్పది. భజహురే మన శ్రీనందనందన అభయ చరణారావిందరే. ఓ మనస్సా, అభయ చరణాలు కలిగినటువంటి ఆ నందనందనుని భజించు అన్నారు. అందుకని భజన చేస్తే మనం రక్షించబడతాం. మాకు ఇస్కాన్లో జాయిన్ అయిన కొత్తలో ఒక లెక్చరర్ గారు మన తిరుపతిలోనే, ఆయన ఎప్పుడో చెప్పారు ఏమనంటే, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన. భ ఇలా కూర్చో, సౌండ్ చెప్పు. భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన. ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన. ఇక్కడ భజన చేస్తే మన యొక్క లోపల ఉన్నటువంటి తమోగుణం రజోగుణం పోతుంది. అందుకని భజన చేయాలి. భజన చేస్తే శరీరము, మనస్సు, ఆత్మ అన్నీ క్లీన్ అయిపోతాయి. అందుకని భజన చేయాలి, భజన చేయాలి. ఇంకా భజన చేసేవాళ్ళని తక్కువగా మాట్లాడకండి. అర్థమైందా? వీడు పులిహార కలుపుతాడురా అని మాట్లాడకండి. పులిహార ప్రసాదం, పులిహారని అలాగా వీడి ఇష్టం వచ్చిన వ్యాఖ్యానాలు చేయకండి. అర్థమైందా? అలాగే ఏంటమ్మా డల్లగున్నావంటే, మా వారు అక్షతలు వేశారండి. అక్షతలు అంటే ఏంటి? క్షతముగానివి. నువ్వు దాన్నేమో తిట్లుకు వాడితే ఎట్లా?
ఏమయ్యా అట్లున్నావు అంటే వాడు శటకోపం పెట్టాడు. శటకోపం అంటే ఏంది
ఆశీర్వాదం.
తెలుసా మీకు? మన శరీరంలో శఠము అని ఒక నరం ఉంటుంది. ఆ నరం ద్వారా మనలో రజోగుణం ఉత్పత్తి అవుతుంది. అందుకని ఆ శఠం అనే వాయువుని తగ్గించడానికి శటకోప మునీంద్రుడు అంటే నమ్మాల వారి యొక్క పాదాలు కలిగినటువంటి ఆ యొక్క పాదుకలను పెడతారు. శటకోపం మనలో ఉండేటువంటి ఆ చెడుని తొలగిస్తుంది. దాన్ని నువ్వు అట్లా మాట్లాడతావు. వీడు పంగనామాలు పెట్టాడు అంటారు, తప్పు కదా. అలా మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటే ఎలాగా? అందుకని మన ధర్మం ప్రపంచంలో చాలా గొప్పది, విశిష్టమైంది, విశేషమైంది. ఇప్పుడు వస్తుంటే ఆ ప్రభుత్వం అన్నాను, చూడండి గుళ్ళ దగ్గర ఎంత సంతోషం ఉందో, ఎంత ఉత్సాహం ఉందో. ఇదంతా హిందువులు ఉండబట్టే కదా. ఒకసారి ఆ హిందువులే పందులుగా మారితే, గొర్రెలుగా మారితే ఇంక ఉత్సాహం ఉంటుందా? ఉత్పాతం తప్ప. ఒక ఆడది ఇంకో ఆడపిల్ల బట్టలు తీసేసి ఆ పంది మతస్థుడితో ఆ అమ్మాయిని నాశనం చేయిస్తుందంటే ఆ పుస్తకం ఎంత ప్రమాదం. కాబట్టి అన్ని మతాలు సమానం అనే దరిద్రుల వల్ల దేశం నాశనం అయింది తప్ప ఇతరుల వలన కాదు. కాబట్టి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడడం అంటే ప్రపంచంలో మానవత్వాన్ని కాపాడడం. గుర్తుపెట్టుకోండి. ఎవడైనా వీడియో కింద కామెంట్ పెడితే ఒక నాన్న పుట్టినోడు ఎవడైనా నెంబర్ పెట్టి బ్యాడ్ కామెంట్ పెట్టారు, ఓకేనా? నేను మాట్లాడతా. వాడు వాడు ఒరే రాధమన దమ్ముంటే కామెంట్ నాతో మాట్లాడంటాడు, నెంబర్ పెట్టాడు. ఫోన్ నెంబర్ పెడితే ఫోన్ చేయడు, ఫోన్ చేస్తే ఆ నాన్న పేరు అడిగితే చెప్పడు, ఇంకెలాగే? కాబట్టి పౌరుషంతో జీవిద్దాం, స్వాభిమానంతో జీవిద్దాం, ధర్మం కోసం జీవిద్దాం, ధైర్యంగా జీవిద్దాం. ప్రపంచ నాశనాన్ని చేసినటువంటి మతాలు మనకు తెలుసు, అవి ఎడారి మతాలు. ఒక ఉదాహరణ ఇచ్చి ముగిస్తాను. ఏమిటంటే మండల్ అని పూర్తి పేరు ఏదో ఉంది. అతను అంబేద్కర్ ఇలా తల కొట్టుకు చెప్పాడు, వెళ్ళొద్దురా పాకిస్తాను అని చెప్పి చెప్తే నో, అక్కడ సంఖ నాకాల్సిందే అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సంకనాగిపోయాడు. సంకనాగిపోయి అతనే రాజ్యాంగం రాశాడు. అలా దళిత వ్యక్తి రాసి న్యాయశాఖ మంత్రిగా కూడా ఏదో పనిచేశాడు. కానీ అతన్ని కుక్కలా చూశారు. అతను కలకత్తా వచ్చి, బెంగాలీ, కలకత్తా వచ్చి ఎక్కడో చిన్న పూరి గుడిసెలో చచ్చిపోయాడు. సో జై భీము జై భీమ్ అనేది ఉత్త అబద్ధం, పచ్చి అబద్ధం. నువ్వు మతం, వాళ్ళ మతం కానివాడు ఎవడైనా వాళ్ళకి కాఫీదే, కాఫీ దగ్గర బ్రెడ్ దగ్గర. కాబట్టి ఎవరికైనా భ్రమ ఉంటే, ఏ మతమైనా ఒకటైనా భ్రమ ఉంటే వాడు లక్కురైనా అయి ఉండాలి, లేదా వాడికి మెదడు లేదైనా అయి ఉండాలి. ఇప్పుడు మనం భజన ఇంట్లో చేస్తున్నాం కదా, ఈ భజన మనం రోడ్డు మీద కూడా చేయగలం. ఎప్పటిదాకా?
హిందువులు సంఘటితంగా ఉన్నారు.
హిందువులు ఉన్నంతకాలం.
కాబట్టి మనకు పాట ఉంది, హిందువుగా జన్మించుట ఇలలో మహాభాగ్యమని మరువకురా, హిందువులే ఈ గడ్డన పుట్టిన ముద్దు బిడ్డలని చాటుమురా, దారులనేకం దేవుడొక్కడని జగతికి చాటినదిందువురా. చాలా బాగుంటుంది గీతు. ముప్పై ఐదేళ్ళు అయిపోయింది, దీనికి ఎక్కువైపోయింది. సో కాబట్టి మనం ఈ ప్రపంచాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడాలి అంటే ఈ ధర్మాన్ని కాపాడాలి. ధర్మం ఉంటేనే ఈ దేశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ధర్మాన్ని పాటించేలా చేయాలి, మనం పాటిస్తూ. అర్థమైందా? ఏ మతస్థుడు కూడా ఇక్కడ మన పూర్వ పూర్వీకుల సంబంధం లేనివాడు కాదు. అరబ్బు వాళ్ళ అరబ్బు వాళ్ళు రావడం వల్ల ముస్లిమ్స్ పుట్టలేదు, బ్రిటిష్ వాళ్ళు రావడం వల్ల ఇక్కడ క్రైస్తవులు పుట్టలేదు. అంతా మనకు పుట్టిన వాళ్ళే. కాబట్టి వాళ్ళ మూలాలు మర్చిపోయారు అంతే. అందరిది డిఎన్ఏ ఒకటే. వాళ్ళతో చెక్ చేసుకోండి. వాళ్ళకి పుస్తకం వాళ్ళ మస్తకానికి ఎక్కి అలా విషతుల్యంగా తయారయ్యారు తప్ప మనం ఎడ్యుకేట్ చేయాల్సిన ఫస్ట్ బ్యాచ్ ఎవరు?
Seculars.
Seculars. You can change a Muslim into Hindu, a Christian into Hindu, but not Hindu into Hindu. ఈ బొందుగాల్ని హిందువులు చేయలేం. కాబట్టి మనం భజన విషయంలో కానీ ఈ సామెతల విషయంలో కానీ చాలా చీప్గా మాట్లాడకండి. That's not good. భజన చేద్దాం. జయో రాధా మాధవ
జయ రాధా మాధవ
జయ కుంజ విహారీ
జయ కుంజ విహారీ
గోపిజన వల్లభ
గోపిజన వల్లభ
గిరివరాధారి
గిరివరధారి
గిరివరాధారి
గిరివరధారి
యశోదనందన
నందన
వ్రజ జనరంజన
వ్రజ జనరంజన
యశోదనందన
యశోదరంజన
వ్రజ జనరంజన
వ్రజ జనరంజన
యమున తీరా
యమున తీర
వనచారి
వనచారి
జయ రాధా మాధవ
జయ రాధా మాధవ
జయ కుంజ విహారీ
జయ కుంజ విహారీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Radharamana Hari Govinda Jaya Jaya.
Radha Ramana Hari Govinda Jaya Jaya.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Govinda Govinda.
Govinda Govinda.
Annamayya ఏమన్నాడో చెప్పి ఇంకా నేను ముగిస్తాను. వాళ్ళ ఏకాదశి కదా, వాళ్ళు పొద్దున్న లేవాలి, హారతికి వెళ్ళాలి, ప్రయాణాలు ఉన్నాయి. అన్నమయ్య ఏమంటాడంటే మనస్సుకి ట్రైనింగ్ ఇవ్వండి అంటాడు. అందరూ చెప్పేది అదే తెలుసా. రామాయణం చెప్పినా, భగవద్గీత చెప్పినా, భాగవతం చెప్పినా, మహాభారతం చెప్పినా మనసుకు ట్రైనింగ్ ఇవ్వండి అంటాడు. అందరూ చెప్పేది అదే. అన్నమయ్య ఆ గ్రంథాల్లోంచే మాట్లాడతాడు. హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా. అంటే ఏంటి? అలవాటు చేసుకో, అలవాటు చేసుకో మనసా, ఆనందం అక్కడ ఉంది అని చెప్తాడు. అందులో మిగిలిన లైన్స్లో చెప్తాడు. ఏం చెప్తాడంటే భావంలోన బాహ్యంలోన చెప్తాడు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామములే అన్ని మంత్రములు, హరి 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 అనవో మనస. మనసుతో చెప్తాడు, మనస అను అంటాడు. అలాగే ఇంకేం చెప్తాడు? గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషో కూర్చుందా కూర్చుందా ఆడు కూర్చో, ఆడు కూర్చుంది. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పలుకరే, పరమ పురుషాయని పిలువరే, దండిగ మాధవుని తలచరే జనులు, గోవింద గోవింద ఎని కొలువరే.
కాబట్టి గోవిందా అంటూ కాబట్టి మనం కూర్చున్నా, నుంచున్నా, మాట్లాడుతున్నా, తిరుగుతున్నా, పనిచేస్తున్నా లోపల నామం జరగాలి. ఎప్పుడు పడిపోతుంది ఇది తెలియదు కదా. రాత్రి పడుకోవచ్చు, లేవడం మనకు తెలియదు. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, ఇంకా అయిపోతుంది తీసుకొచ్చేయండి బయటకు అంటారు. అంటే వాడికి ప్రాణం ఉన్నప్పుడు ఇల్లు వదిలేయాలి, వాడిల్లే, కానీ వాడు అందులో సావకూడదు. ఎందుకు సావకూడదు? ఇప్పుడు వాడి ఇల్లు కాదు, వాడు వెళ్ళిపోతున్నారుగా, వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ ఇంట్లో చావకూడదు వాడు. అందుకని ఇల్లు ఎప్పుడు వదిలేయాలి? ప్రాణం ఉన్నప్పుడు వదిలేయాలి. వదలడం అంటే ఏంటి? ఇది నాదనే భావం వదిలేయాలి,
ఇచ్చ.
నాదనే భావం వదిలేయాలి. ఆ భావమే మన ఇన్ని చోట్ల తిప్పుతుంది. అందుకని మనం ఏమన్నా చేయండి, ఎక్కడన్నా ఉండండి, ఏది నాది కాదు.
తామరాకు మీద నీటి బుంది.
దేన్ని చూసి గర్వించకండి, దేన్ని చూసి కొంగకండి. నువ్వేది తేలేదుగా, నీకు నష్టమే లేదు అసలు. నీ జీవితంలో ఏమొచ్చినా గెయినే. అయ్యో మాకు రెండు మేడలు ఉండే అబ్బా, ఇప్పుడు అద్దెంట్లోకి వచ్చాం. ఆ రెండు మేడలు నువ్వు వచ్చేప్పుడు పట్టుకొచ్చావు మరి, ఇక్కడ నువ్వేం తేలేదు. నువ్వు కష్టాన్ని చూసి ఏదో ఫీల్ అయిపోతున్నావు. అందుకని నువ్వు కష్టపడవలసింది ఏదైనా ఉంటే భూమి మీద మళ్ళీ పుట్టకుండా ఉండడం కోసం కష్టపడాలి. మళ్ళీ పుట్టకూడదంటే ఏం చేయాలి? లోపల పుట్టగొడుగుల్లా తన్నుకొస్తున్నటువంటి కోరికలను తొక్కాలి. ఆ తొక్కే పని ఎవరు చేస్తారంటే శ్రీభాష్యం అప్పలాచార్యులు చెప్తారు, ఇదిగో ఆ రామచంద్రమూర్తి పాదాలను ఎప్పుడూ హృదయంలో నిరంతరం ధ్యానించండి, అవి మనలో ఉన్న అన్ని కోరికలను నశింపచేస్తాయంటారు. అందుకని త్యాగరాజ స్వామి ఏమంటారంటే, శ్రీరామ పాదమా నీ కృపజాలునే చిత్తానికి రావే, ఏ శ్రీరామ పాదమా నీ కృపజాలునే. కాబట్టి భగవంతుడి యొక్క పాదాన్ని నామా ఎప్పుడు స్మరణ చేయండి. గోవిందస్వామి గుడికి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేకపోయాం కాబట్టి నామం చెప్పుకుందాం. గోవిందస్వామి గురించి అన్నమయ్య ఏమనంటే, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. కాబట్టి ఆ గోవిందరాజ స్వామి ఉన్నటువంటి పట్టణంలో మనం నివసిస్తున్నాం, జీవిస్తున్నాం, ఆయన యొక్క కృప. అందుకని అందరం గోవిందా గోవిందా జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి గోవిందా గోవిందా స్వామి భగవాన్ కి.
గోవింద గోవింద జై గోవింద జై.
మనం వెళ్ళాలనుకుంటున్నాం ఎవరు.
Thank you నాన్న. పర్మిషన్ సంపాదించి నాన్న మన మిషన్ సక్సెస్ చేశావు. మన కార్యక్రమం బాగా జరిగింది. మీ అబ్బాయి పుణ్యం నాన్న.
అయ్యో భగవద్ అనుగ్రహం.
నాయన అలా ఎవరో ఒకరు ఇప్పుడు అలా ఒక్కో చెయ్యి వేస్తే ఇబ్బంది ఏం కదా. ఒక్కో చెయ్యి వేయకపోతే ఎలా నాన్న?
సంచులో
కాదు.
జై శ్రీరామ్.
జై శ్రీ.
తల్లి అమ్మ నాన్న అంతా పరిచయం అయ్యారుగా నాన్న బంద్ రెడ్డి అమ్మ రైట్.
పరిచయం.